Hi, welcome back to my channel. It's me Divya. ఈరోజు రెసిపీ వచ్చేసరికి ఏంటి, చూడ్డానికి పలావ్ లాగే ఉంది కదా! అవునండి, పలావే. కానీ డిఫరెంట్‌గా ఎప్పుడు మనం చేసుకునే Jeera Rice కాకుండా జీరాతోనే పలావ్ చేసేద్దాం రండి. ఈరోజు రెసిపీలో అయితే చాలా అంటే చాలా అదిరిపోతుందనమాట. దీనికి కాంబినేషన్‌గా ఏ కర్రీ అయినా బానే ఉంటుంది. సో, ప్రాసెస్‌లోకొచ్చేస్తే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకోవాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గీని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని గీ కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు మెల్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే గీ అనేది తొందరగా మాడిపోతుంది. సో, లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాతనే గీ వేసుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ చెప్పే ఇంగ్రీడియంట్స్ మెజర్మెంట్స్ అన్నీ కూడా 1 గ్లాస్ రైస్‌కి సరిపోయే క్వాంటిటీ అనమాట. మీరు రైస్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం ఎగస్ట్రాగా యాడ్ చేసుకోండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 3 లవంగాలు, ఒక చెక్క, అలాగే 2 యాలక్కాయలు, ఒక బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకొని మంచిగా కొంచెం మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే జీలకర్ర అనేది ఫ్రై అవుతుంది. ఇప్పటి వరకు మనం ఎప్పుడైనా కానీ జీలకర్ర అనగానే రైసే చేస్తూ ఉంటాం పిల్లల లంచ్ బాక్స్‌లోకి. బట్ కొంచెం డిఫరెంట్‌గా వాళ్ళకి తినడానికి ఈజీగా డైజెషన్ అవ్వడానికి, ఫ్లేవర్‌గా ఉండడానికి ఇలాగా పలావ్ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను ఇవాళ కాంబినేషన్‌గా నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఆ కర్రీ కూడా ఎక్సలెంట్‌గా ఉంటుంది. ఒక 5-6 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలాగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్‌లోకి వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో, ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి రైస్ తినేటప్పుడు పలావ్ ఫ్లేవర్ అయితే వస్తుంది. జీరా రైస్‌ని డిఫరెంట్ స్టైల్స్‌లో అయితే చేస్తూ ఉంటారు. కొంతమంది ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేస్తారు కదా! బట్ ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. డెఫినెట్‌గా ఈ రెసిపీని అయితే డెఫినెట్‌గా ట్రై చేయండి. చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నప్పుడు జీడిపప్పులు మాడిపోకుండా ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. జీడిపప్పు వేసినాక ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవడానికి మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కంటిన్యూస్‌గా ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీంట్లోనే నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి వన్ బై వన్. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇదైతే ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోతేనే చక్కగా రైస్‌కి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ ఎక్కువగా తెలియకుండా బాగుంటుంది. లేదంటే పచ్చి వాసన వస్తుందన్నమాట.
పిల్లలకి కూడా తినడానికి ఘాటుగా అనిపిస్తుంది. సో, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. జీలకర్ర కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. సో, ఫ్రై అయిన తర్వాతే కొంచెం ఆనియన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక 2, 3 పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇవి కూడా సాట్ చేసుకోవాలి. సింపుల్‌గా, ఈజీగా, క్విక్‌గా అయిపోతుంది. మార్నింగ్ టైంలో పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్‌లోకి ఇలా పెట్టి పంపించొచ్చు. అలాగే ఆఫీస్‌కెళ్ళే వాళ్ళకి కూడా రెగ్యులర్‌గా రైసే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు ఫ్లేవర్‌గా అనిపించడానికి ఇలాగ జీలకర్రతో కూడా పులావ్ చేసుకొని ట్రై చేయండి. చాలా బావుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా సాట్ అయిపోయినాయి కదా! ఇప్పుడు దీంట్లోకి 1 గ్లాస్ రైస్‌కి 1 ½ 2 గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోవచ్చనమాట. నేను 1 ½ వరకు యాడ్ చేసుకుంటాను. మీ రైస్‌కి తగ్గట్టు ఆ 2 గ్లాసెస్ అయినా ఆర్ 1 ½ అయినా కూడా మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. నేను తీసుకునే రైస్‌కి అయితే 1 ½ సరిపోతుంది. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సో, నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఈ సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ అనేది మీ టేస్ట్‌కి తగ్గట్టుగా వేసుకొని, వాటర్ అనేది మంచిగా బాయిల్ అవ్వడానికి హై ఫ్లేమ్‌లో ఒక 10 మినిట్స్ పాటు పెట్టేసుకుంటే వాటర్ బాయిల్ అయిపోతాయి. వన్స్ బాయిల్ అయిన తర్వాత ఇలా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకుని శుభ్రంగా ఒక 2, 3 టైమ్స్ కడిగి పెట్టుకున్న రైస్‌ని అయితే ఈ విధంగా వేసుకోవాలి వాటర్ లేకుండా. రైస్ అనేది ఎప్పుడైనా గానీ నానపెట్టుకొని చేసుకోండి. రైస్ అనేది చాలా బాగొస్తుంది. ఇమీడియట్‌గా అలాగా కడిగి వేసుకునే రైస్ కన్నా అట్‌లీస్ట్ ఒక 15 మినిట్స్ ముందైనా మనం రైస్ నానపెట్టుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుంటే మనకి రైస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. చాలా పర్ఫెక్ట్‌గా వస్తుందనమాట. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి రైస్‌ని అయితే యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఈ విధంగా ఈ వాటర్‌లో యాడ్ చేసుకుంటే మనకి ఇంకొక 10 టు 15 మినిట్స్‌లోనే మనకి రైస్ అయితే కుక్ అయిపోతుందనమాట. సో, రైస్ అంతా వేసేసినాక ఒక్కసారి ఇలా కలిపేసి మీడియం ఫ్లేమ్‌లో ఒక 5 మినిట్స్ వరకు పెట్టేసి లో ఫ్లేమ్‌లో ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే అడుగున మాడిపోకుండా చాలా పర్ఫెక్ట్‌గా కుక్ అవుతుందనమాట. మూత పెట్టేసుకొని చక్కగా నేను చెప్పిన టైమింగ్స్‌లో కుక్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ పాటికి మనకి రైస్ అయితే బాగా పర్ఫెక్ట్‌గా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్‌లో ఒక 5 మినిట్స్‌కే మనకి రైస్ అనేది ఇట్లా అయిపోతుందనమాట. సో, ఒక 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని కుక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చక్కగా రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా! రైస్ అనేది చక్కగా పొడి పొడిగా వచ్చింది చూసారా? సో, ఒక 15 మినిట్స్ పాటు రైస్ అంతా అయిపోయిన తర్వాత కట్టేసినాక కూడా ఒక 15 మినిట్స్ పాటు వదిలేస్తే మనకి చక్కగా పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేస్తుంది. రైస్ సర్వ్ చేసుకున్నప్పుడు ఇలాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఈరోజు నేను జీరా పులావ్‌లోకి నేను చేసిన కర్రీ ఏంటంటే గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ. దీంట్లోకి పన్నీర్ బటర్ మసాలా బాగుండిద్ది, లేదంటే మిల్ మేకర్ కర్రీ అయినా బాగుంటుంది. ఏదైనా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. చూసారు కదా! ఈరోజు రెసిపీ అయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for.